పాకిస్తాన్ మిత్రపక్షాలకి ఇండియా ఝలకిచ్చింది. టర్కీ, చైనాలపై భారత్ సర్కార్ సీరియస్ అయింది. ఆపరేషన్ సింధూర్ తర్వాత కీలక పరిణామంగా చూడొచ్చు దీన్ని మనం. యాక్షన్ ప్లాన్ ని కూడా ప్రకటించారు ప్రధాని మోదీ. సిసిఎస్ భేటీలో దేశ భద్రతపై చాలా హాట్ హాట్ గా చర్చలు జరిగాయి. భద్రతా వ్యవహారాల కేబినెట్ కమిటీ పూర్తి స్థాయి కేబినెట్ ఇవాళ బ్యాక్ టు బ్యాక్ రెండు కీలక భేటీలు నిర్వహించారు ప్రధాని మోదీ. భారత్ పాక్ మధ్య కాల్పుల విరమణ తర్వాత జరిగిన మొదటి సమావేశాలు ఇవి. అందుకే దేశమంతా కూడా దీనిపై స్పెషల్ గా ఫోకస్ చేసింది. సో ఇవాల్టి ఈ భేటీలో పలు కీలక అంశాలు చర్చించారు. ఆ పాయింట్స్ ఏంటో కూడా మనం వరుసగా చూద్దాం. ఆపరేషన్ సింధూర్ అలాగే కాల్పుల విరమణ తర్వాత పరిణామాలు ఏంటి, ప్రస్తుతం ఎలాంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి అన్న అంశంపై చర్చించారు. దీంతో పాటుగా సరిహద్దు ప్రాంతాల్లో భద్రతపై కూడా కేబినెట్ కి అమిత్ షా పూర్తిగా వివరించినట్టుగా తెలుస్తోంది. అలాగే దేశ అంతర్గత భద్రతని కేబినెట్ లో ఆయన వివరించారు కూడా. అండ్ టెక్నాలజీ కారణంగానే ఈ ఆపరేషన్ ఇంత సక్సెస్ అయిందని చెప్పింది కేంద్ర ప్రభుత్వం. ఇక అల్ట్రా మోడర్న్ టెక్నాలజీని ఉపయోగించడంతోనే ఆపరేషన్ సింధూర్ సూపర్ సక్సెస్ అయినట్లుగా చెప్తోంది కేంద్ర ప్రభుత్వం. గత 10 ఏళ్లలో రక్షణ రంగంలో మోదీ సర్కార్ చూపించిన ప్రగతి ఆపరేషన్ సింధూర్ ద్వారా మొత్తం ప్రపంచానికే తెలిసిందన్నారు కేంద్ర మంత్రి.
देखिए, ऑपरेशन सिंदूर एक बहुत ही भारत की एक अस्मिता, भारत के हमारे आर्म्ड फोर्सेस का जो रोल रहा है और जो एक डिसाइसिव लीडरशिप रही है और एक जो नई डॉक्ट्रिन बनी है उसका एक बहुत बड़ा एग्जाम्पल है। आप चाहे देखो स्पेस टेक्नोलॉजी हो, चाहे डिफेंस टेक्नोलॉजीज हो, चाहे इलेक्ट्रॉनिक्स हो, चाहे सेमीकंडक्टर हो, चाहे एआई हो, चाहे मटेरियल साइंसेज हो, करीब करीब हर एक क्षेत्र में इन 10 वर्षों में प्रधानमंत्री जी ने जो फोकस दिया है टेक्नोलॉजी पे, उसका रिजल्ट दिखाई देने लगा है और रिजल्ट विजिबल है, सारी दुनिया आज जान रही है।
ఆపరేషన్ సింధూర్ సందర్భంగా భారత్ పై విషం చిమ్మిన పాక్ మిత్ర దేశాలపై యాక్షన్ ప్లాన్ కూడా షురూ చేసింది ఇండియా. ముఖ్యంగా టర్కీ, చైనాపై చాలా సీరియస్ గా ఉన్నట్టుగా సంకేతాలు ఇచ్చింది. కేబినెట్ మీటింగ్ లో ఇంకా ఏవే నిర్ణయాలు తీసుకున్నారో మా బ్యూరో చీఫ్ గోపి వివరిస్తారు.
సమావేశాల్లో సరిహద్దు భద్రతతో పాటుగా నెక్స్ట్ ఆపరేషన్ సింధూర్ కొనసాగింపు, అలాగే ప్రస్తుత పరిస్థితులకు సంబంధించిన అంశాలపైన ప్రధానంగా చర్చించడం జరిగింది. ఆపరేషన్ సింధూర్కి విజయవంతం కావడం పట్ల సిసిఎస్ అలాగే కేబినెట్ హర్షం వ్యక్తం చేయడం జరిగింది. ప్రధాని మోడీని అభినందించడం జరిగింది. త్రివిధ దళాల ముఖ్యంగా వాళ్ళ పోరాట పటిమను కూడా కేబినెట్ అభినందించడం జరిగింది. అయితే ఈ పోరాటంలో ముఖ్యంగా పాకిస్తాన్కి టర్కీ అలాగే చైనా సాయం చేయడం పట్ల ముఖ్యంగా చర్చకు వచ్చింది. అందులో భాగంగానే టర్కీ అలాగే ఇటు చైనా యొక్క డిజిటల్ అలాగే మిగతా మ్యాగజైన్స్ ఏవైతే ఉన్నాయో వాటిపైన ఇటు పాకిస్తాన్ చేసిన తప్పుడు ప్రచారాన్ని ప్రపంచ స్థాయికి తీసుకెళ్లడంలో వారి పాత్రను కూడా టర్కీ అలాగే చైనా పోషించడం జరిగింది. టర్కీ కేవలం ఈ విధంగా తప్పుడు ప్రచారమే కాదు, అక్కడ ఉన్న డ్రోన్స్ టర్కిష్ డ్రోన్స్ అని చెప్పి భారత రక్షణాధికారుల మీడియా సమావేశంలో వెల్లడించారు. అలాగే ఇటు అరేబియన్ సీలో టర్కిష్ ఒక యుద్ధ నౌకను కూడా మోహరించినట్లుగా కూడా గుర్తించడం జరిగింది. సో టర్కీ పైన ఏ విధంగా వ్యవహరించాలి అన్న కోణంలో ముఖ్యంగా ఇటు వాణిజ్యపరంగా కూడా అనేక మంది టర్కిష్ గూడ్స్ని వ్యతిరేకిస్తూ ముఖ్యంగా వాటిని దిగుమతి చేసుకోవడానికి నిరాకరిస్తున్న పరిస్థితి ఉంది. సో దీనికి భవిష్యత్తులో టర్కీ పైన ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది. అలాగే చైనాకు సంబంధించి కూడా ఒక పక్క అరుణాచల్ ప్రదేశ్ భూభాగంలో పేర్లు మార్చడం, అలాగే ఇటు పాకిస్తాన్కి సహకారం అందించడం, దీనిపైన కూడా కేంద్ర ప్రభుత్వం దృష్టి సారించింది. సో ఇంకా ఆపరేషన్ సింధూర్కు సంబంధించిన అంశం పైన కూడా కేంద్ర ప్రభుత్వం దృష్టి సారించి రానున్న రోజుల్లో మళ్ళీ కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది.
ఇవాళ జరిగిన మరో కీలక పరిణామం రెండు దేశాల మధ్య జవాన్ల అప్పగింత. పొరపాటున సరిహద్దు దాటి పాక్ భూభాగంలోకి వెళ్లిన బిఎస్ఎఫ్ జవాన్ పూర్ణం కుమార్ షా స్వదేశానికి చేరుకున్నారు. రాజస్థాన్ దగ్గర మనకు దొరికిన పాకిస్తాన్ రేంజర్ ని కూడా ఇండియా అప్పగించింది. ప్రోటోకాల్స్ ప్రకారం ఉదయం 10:30 గంటలకు అటారీ సరిహద్దు దగ్గర ఈ అప్పగింతల కార్యక్రమం జరిగింది. గత నెల 23 నుంచి 3 వారాల పాటు పాకిస్తాన్ బందీగా ఉన్నారు మన బిఎస్ఎఫ్ జవాన్. ఈ గ్యాప్ లో ఆయన్ను ఏమని ఇంట్రాగేట్ చేశారు, అతని నుంచి ఏమేం వివరాలు రాబట్టారనేది ఆరా తీస్తోంది ఇండియన్ ఆర్మీ. లష్కర్ తోయిబా, జైషే మహమ్మద్, హిజ్బుల్ ముజాహిదీన్ కేవలం ఇండియా మీద దాడి చేయడానికి పుట్టిన ఈ మూడు ఉగ్రవాద సంస్థలు వీటికి కేర్ ఆఫే కాదు, బొడ్డు కోసి పురుడు పోస్తుంది కూడా. ఇప్పుడు నారు నీరు పోస్తోంది కూడా పాకిస్తానే. టెర్రరిస్టుల కర్మాగారాలకి ట్రైనింగ్ ఎవరిస్తారు, ఫండింగ్ ఎలా వస్తుందనేది ఒక పెద్ద మిస్టరీ ఏం కాదు. పాకిస్తాన్ యువకుల్ని రెచ్చగొట్టి మా మీదకి ఉసుగొలుపుతోందని ప్రపంచ సమాజం ఎదుట 10-15 ఏళ్లుగా గగ్గోలు పెడుతూనే ఉన్నాం.
గత కొంతకాలంగా మనం పేర్లు వింటూ ఉంటాం ఈ మూడు ఉగ్రవాద సంస్థలు. కానీ చాలామంది అసలు వీటి ఆర్గనైజేషన్స్ ఎట్లా పనిచేస్తాయి, వీళ్ళకి ఫండింగ్ ఎట్లా వస్తాయి, వీళ్ళకి ట్రైనింగ్ ఎట్లా ఇస్తారు, వెపన్స్ ఎట్లా వస్తాయి అనేది ఒక పాకిస్తాన్ అందిస్తుందని అందరికీ తెలుసు. కానీ పాకిస్తాన్ మేమేం అందించట్లేదు వాళ్ళకి అని చెప్తుంటారు. అసలు ఏంటి వీటి లక్ష్యాలు ఏంటి?
ఇక్కడ మీరు చూస్తున్నది జైషే మొహమ్మద్ చీఫ్ మౌలానా మసూద్ అజర్. ఇక్కడ మీరు చూస్తున్నది హాఫీజ్ సయీద్, లష్కరే తైబా హెడ్. ఈయన కూడా Lashkar Taiba one of the co founder Zakiur Rehman Lakhvi అని చెప్పి. ఈయన మనందరికీ ఆల్మోస్ట్ తెలిసిందే, దావూద్ ఇబ్రాహీం. నో ఇప్పుడు పహల్గామ్లో జరిగిన ఏదైతే ఉగ్రవాద దాడి ఉందో దాని వెనుక ఈ లష్కరే తైబా నుంచి పుట్టుకొచ్చిన ఇంకొక సంస్థ, దాని పేరు the resistance force. ఆ రెసిస్టెన్స్ ఫోర్స్ సంబంధించిన లీడర్షిప్ ఫొటోస్ ఇంకా రాలేదు. సో వీళ్ళ నుంచి వచ్చిందే the resistance force. No ఈ లష్కరే తైబా ఏదైతే పాకిస్తాన్లో ఐఎస్ఐ అనే ఒక ఇంటెలిజెన్స్ ఏజెన్సీ ఏదైతే ఉందో, external intelligence agency of Pakistan, వాళ్ళు వీళ్ళిద్దరిని డైరెక్ట్గా కంట్రోల్ చేస్తారు. అంటే వాళ్ళ ట్రైనింగ్ క్యాంప్స్ కూడా ఐఎస్ఐ ఎస్టాబ్లిష్ చేస్తుంది, వాళ్ళ ఫండింగ్ కూడా ఐఎస్ఐ తీసుకొస్తుంది, వాళ్ళకి ట్రైనింగ్ కూడా ఐఎస్ఐ ఇస్తుంది, వాళ్ళకి అన్ని ఆదేశాలు కూడా ఐఎస్ఐ ఇస్తుంది. సో ఈ Lashkar Taiba under the direct control of ISI of the Pakistan. ఈ జైషే మొహమ్మద్కి వచ్చేసరికి వీడు ఇండిపెండెంట్గా ఒక ఆర్గనైజేషన్ నడుపుతున్నాడు, దాని పేరు జైషే మొహమ్మద్. దానికి సంబంధించి ట్రైనింగ్ సెంటర్స్ కానీ ఫండింగ్ కానీ ఇదంతా ఇస్లామిక్ కంట్రీస్ నుంచి వస్తుంది. వెస్ట్ ఏషియా నుంచి ముఖ్యంగా వీళ్ళకి డబ్బు వస్తుంది. కాకపోతే ఎలాగైతే ఇక్కడ ఐఎస్ఐ వీళ్ళకి అంత సపోర్ట్ ఇస్తుందో అలాంటి సపోర్ట్ వీడికి ఎవరు ఇవ్వట్లేదు. కాకపోతే పాకిస్తాన్ ఆర్మీ బ్లెస్సింగ్ వీడి మీద ఉంటుంది. సో అందుకే మీరు రీసెంట్గా చూసుంటారు, వీడి ఫ్యామిలీ మెంబర్స్ని ఆ అటాక్స్లో 7వ తారీఖున మనం చేసిన అటాక్స్లో వీడి ఫ్యామిలీ మెంబర్స్ చనిపోయారు కదా, వాళ్ళ ఫ్యూనరల్ సెరమనీకి మొత్తం ఆర్మీ వచ్చింది. ఐఎస్ఐ వాడు ఎవడు కనిపించలేదు. Because ISI వీళ్ళని సపోర్ట్ చేస్తుంది, వీళ్ళకు అంత డైరెక్ట్ కాంటాక్ట్లో ఉండదు.
పాకిస్తాన్ యువకుల్ని రెచ్చగొట్టి మా మీదకి ఉసిగొలుపుతోందని ప్రపంచ సమాజం ఎదుట 10-15 ఏళ్లుగా గగ్గోలు పెడుతూనే ఉన్నాం. కానీ దానికి కూడా ఉంది పాకిస్తాన్ దగ్గర ఒక మాయోపాయం. మన కశ్మీర్ నుంచి యూత్ని రిక్రూట్ చేసుకుని పాకిస్తాన్ తీసుకువెళ్ళి అక్కడ ట్రైనింగ్ ఇచ్చి మళ్ళీ ఇండియా మీదకి అటాక్ చేసింది పాకిస్తాన్. తర్వాత ఏమో ఇదిగో చూడండి, వీళ్ళంతా మీ ఇండియన్ ముస్లిమ్సే, మీ వాళ్ళు మీ మీదే దాడి చేస్తున్నారని బొంకే ప్రయత్నం చేస్తోంది పాకిస్తాన్. ఇంతకీ ఉగ్రవాదుల తయారీకి అవసరమైన పైసలు పాకిస్తాన్కి ఎక్కడి నుంచి వస్తున్నాయి?
ఐఎంఎఫ్ నుంచి వాళ్ళు మాకు ప్రకృతి విపత్తులు వచ్చాయి, సో ఆర్థికంగా కోలుకోలేదు, చాలా ఇబ్బందులు ఉన్నాయని ఫండ్స్ తీసుకుంటారు. ఆ ఫండ్స్ని కూడా మళ్ళీ అక్కడ దేశ అభివృద్ధికి వాడకుండా పూర్తిగా చాలా మటుకు ఫండ్స్ ఈ ఉగ్రవాదులకి మళ్ళిస్తూ ఉంటారు.
అవును అవును, ఒకటి బయట నుంచి డబ్బు వస్తుంది, అదొక డబ్బు. జిహాద్ పేరు మీదుగా వీళ్ళు ఇస్లామిక్ కంట్రీస్ నుంచి అడుక్కుని తెచ్చుకుంటారు, అదొక డబ్బు వస్తుంది. రెండోది వీళ్ళు ఏం చేస్తారంటే పాకిస్తాన్ భూమి మీద వీళ్ళు ఓపియం కల్టివేషన్ చేస్తారు సార్. ఓపియం అంటే డ్రగ్స్, అది లార్జ్ క్వాంటిటీస్లో కల్టివేట్ చేసి దాన్ని మిడిల్ ఈస్టర్న్ కంట్రీస్లో, యూరప్లో, సౌత్ ఈస్ట్ ఏషియాకి పంపిస్తారు. సో దానివల్ల కూడా వీళ్ళకి చాలా ఆదాయం వస్తుంది. అదే కాకుండా వీళ్ళు చాలా మనీ లాండరింగ్ యాక్టివిటీస్లో కూడా ఇన్వాల్వ్ ఉంటారు, హవాలా ట్రాన్సాక్షన్స్లో ఇన్వాల్వ్ ఉంటారు, వెపన్స్ ట్రాఫికింగ్ చేస్తారు, విమెన్ ట్రాఫికింగ్ చేస్తారు. పాకిస్తాన్ నుంచి చాలా ఎత్తుగా మిడిల్ ఈస్టర్న్ కంట్రీస్కి విమెన్ ట్రాఫికింగ్ జరుగుతుంది సార్. సో ఈ అన్ని వెదవ పనుల నుంచి వాళ్ళు తెచ్చుకున్న డబ్బుని ఈ టెర్రరిస్ట్ ట్రైనింగ్ క్యాంప్స్కి వాడుకుంటారు. సో వీళ్ళు ఒక విధంగా చూసుకుంటే మనము ఒక బిజినెస్ మోడల్ డెవలప్ చేసుకున్నారు. ఈ బిజినెస్ మోడల్లో మనీ వస్తుంది, మనీ స్పెండ్ అవుతుంది.
మిస్.
అభివృద్ధి, సంక్షేమం అని అబద్ధాలు చెప్పి ఐఎంఎఫ్ దగ్గర తీసుకునే ఫండ్స్ అన్ని కూడా ఉగ్రవాదానికే ఖర్చు పెడుతోంది పాకిస్తాన్. అమెరికా, చైనాలు కూడా ఈ విషయంలో పాకిస్తాన్కే బాకా ఉదేస్తాయి.
ఐఎంఎఫ్ నుంచి ఒక $1 బిలియన్ పాకిస్తాన్ పేరు మీద రిలీజ్ అయింది అనుకుందాం. ఇప్పుడు $1 బిలియన్ డెవలప్మెంట్ పేరు మీదుగా తెచ్చుకుంటారు. కాకపోతే వీళ్ళు ఆ డబ్బుని డెవలప్మెంట్ కోసం వాడకుండా మీరన్నట్టుగానే టెర్రరిజం వైపు మళ్ళిస్తారు. సో అండ్ ఈ టెర్రరిజం వైపు మళ్ళిస్తే వీళ్ళకి ఆయుధాలు కావాలి కదా. సో అదే డబ్బుతో అమెరికా నుంచి పలుమరి దేశాల నుంచి వీళ్ళు ఆయుధాలు కొనుక్కుంటారు. మీరు అన్నారు వెస్ట్ దేశాలు ఎందుకు దీని గురించి మాట్లాడలేదంటే వాళ్ళందరూ ఈ ఆయుధాల డీల్స్లో ఇన్వాల్వ్ అయి ఉంటారు కాబట్టి ఎవ్వరూ నోరు తెరవరు. అండ్ ఆ $1 బిలియన్ ఖచ్చితంగా $500 మిలియన్ మాత్రము ఖచ్చితంగా $50 మిలియన్ మాత్రము ఖచ్చితంగా అమెరికాకే వెళ్తాయి తిరిగి. ఎందుకంటే పాకిస్తాన్ అమెరికా నుంచి ఆయుధాలు కొంటుంది, ఆ ఆయుధాలు కొనడానికి ఈ డబ్బుని ఇస్తుంది కాబట్టి.
ఈ మూడు కూడా కరుడుగట్టిన ఉగ్రవాద సంస్థలే. మతం ముసుగులో పచ్చి నెత్తురు తాగడమే వీళ్ళ నైజం. కానీ వీళ్ళ క్రూరత్వంలో కూడా తేడాలున్నాయి, గ్రేడ్లు కూడా ఉంటాయి. ఎవరి ఉద్దేశాలు వాళ్ళవి, ఎవరి టార్గెట్లు వాళ్ళవి.
వీళ్ళు ఏం చేస్తారంటే పాకిస్తాన్ కశ్మీర్ మీద అటాక్ చేయాలి అనుకోండి. సో వీళ్ళు కశ్మీర్ మీద అటాక్ చేయడానికి హర్కతుల్ ముజాహిదీన్ని వాడదు, లష్కరే తైబాని వాడుతుంది, జైషే మొహమ్మద్ని వాడుతుంది. ఇంకో విషయం, ఆర్మీ మీద అటాక్ చేయడానికి లష్కరే తైబాని ఎక్కువగా వాడుతుంది. ఎందుకంటే వీళ్ళు జైషే మొహమ్మద్, లష్కరే తైబా అండ్ హర్కతుల్ ముజాహిదీన్లో అతి క్రూరులైనది లష్కరే తైబా. ఎందుకంటే వీళ్ళు డైరెక్ట్ ఐఎస్ఐ నుంచి వీళ్ళకి సపోర్ట్ వస్తుంది కాబట్టి. అంటే వీళ్ళకు ఒక ఫీలింగ్ ఏమి ఇచ్చేస్తారంటే మీరు దేశం కోసం పోరాడుతున్నారు, దేశం కోసం బలిదానం ఇస్తున్నారు, దేశం కోసం త్యాగం ఇస్తున్నారు అని చెప్పేసి వీళ్ళకు ఫండ్స్ అన్ని సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తుంది. సో అందుకే లష్కరే తైబా ఎవరైతే మిలిటెంట్ ఉంటాడో వాడు చాలా స్ట్రాంగ్ మిలిటెంట్ ఉంటాడు. Because training కూడా ఒక సంస్థ ఇస్తుంది కాబట్టి వాడి టెర్రరిస్ట్ ట్రైనింగ్ స్టాండర్డ్స్ కూడా చాలా హై స్టాండర్డ్స్గా ఉంటాయి.
సో ఇది మ్యాటర్. పాకిస్తాన్ మోచేతి కింద నీళ్లు తాగుతూ పొరుగు దేశంలో అరాచకాలు సృష్టించే ఉగ్ర మేస్త్రీలు తమ పిల్లల్ని మాత్రం పెద్ద దేశాల్లో పెద్ద పెద్ద చదువులు చదివిస్తారు. జిహాద్ పేరుతో పాక్ పాలకులేమో తమ దేశంలో ప్రజల్ని మభ్యపెడుతూ వస్తుంటే పాక్ ప్రభుత్వాన్ని తమకి అనువుగా మార్చుకుని పబ్బం గడుపుకుంటున్నాయి అమెరికా అండ్ చైనా. పాకిస్తానే కాదు, చైనా తోక కూడా బాగా వంకర. దాయాది దేశంతో మనకు ఏర్పడ్డ గ్యాప్ ని ఆసరాగా తీసుకుని తన వక్రబుద్ధిని మళ్లీ మళ్లీ చాటుకుంది చైనా. పాకిస్తాన్ మన కశ్మీర్ మీద ఎలా కన్నేసిందో మన అరుణాచల్ ప్రదేశ్ మీద అంతే పేరాసతో ఉంది డ్రాగన్ కంట్రీ. అందులో భాగంగానే మరొకసారి చీప్ ట్రిక్స్ ని ప్లే చేస్తోంది.
2,500 మైళ్ల పొడవున చైనాతో సరిహద్దుల్ని పంచుకుంటోంది ఇండియా. ఇందులో ఎక్కువ భాగం హిమాలయాలు, మంచు పర్వతాలు, మంచు ఎడారులతో కప్పబడి ఉంది. అంతకంటే ఎక్కువ భాగం సరిహద్దు భారత్ చైనాల మధ్య వివాదాస్పదంగానే కొనసాగుతోంది. అక్సాయ్ చీన్, మెక్మహాన్ ఈ రెండు సరిహద్దులపై స్వాతంత్రానికి ముందు నుంచి ఇండియాతో గొడవ పడుతూనే ఉంది చైనా. ముఖ్యంగా మెక్మహాన్ సరిహద్దుకు దక్షిణాన ఉండే అరుణాచల్ ప్రదేశ్పై ఆధిపత్యం కోసం ప్రయత్నిస్తూనే ఉంది డ్రాగన్ కంట్రీ. 1962లో భారత్ చైనాల మధ్య యుద్ధం జరిగింది. లడఖ్లోని మన సరిహద్దు పోస్టులపై చైనా దళాలు దాడి చేసి మెక్మహాన్ రేఖను దాటేశాయి కూడా. 1967లో సిక్కిం ప్రాంతంలో ఒకసారి, 1987, 2013లో మరోసారి ఘర్షణకు దిగిన చైనా దళాల్ని తిప్పికొట్టింది ఇండియా. తర్వాత 2020 జూన్లో మరోసారి ఇండియా చైనా సరిహద్దులు ఎర్రబారాయి. లడఖ్లోని గాల్వాన్ లోయలో డ్రాగన్ ఆర్మీ కాల్పులకు దిగడంతో డజన్ల మంది చనిపోయారు. 1975 తర్వాత జరిగిన మోస్ట్ డెడ్లీ మిలిటరీ ఫైటింగ్ ఇది. ఆ తర్వాత కూడా అడపాదడపా మనతో కవ్వింపు చర్యలకు దిగుతూనే ఉంది చైనా. పైగా ఆపరేషన్ సింధూర్లో తమ ఆయుధాల డొల్లతనం బయటపడడంతో మరింతగా ఉడుక్కుంటోంది చైనా. మన అరుణాచల్ ప్రదేశ్ను జాంగ్జాన్ అని, టిబెట్ దక్షిణ ప్రాంతమని సొంత పేర్లు పెట్టేసుకుని తమ ప్రాంతంగా చెప్పుకుంటున్న చైనా ఇప్పుడు పేర్ల మార్పులో తన క్రియేటివిటీ లెవెల్స్ ని పెంచుకుంటోంది. అరుణాచల్ ప్రదేశ్లో 2017లో 6 ప్రాంతాలకు, 2021లో 15 ప్రాంతాలకు, 2023లో 11 ప్రాంతాలకు, గత ఏడాది మరో 30 ప్రాంతాలకు పేర్లు మార్చేయడమే కాదు, ఏకంగా అరుణాచల్ మ్యాప్నే మార్చేసింది చైనా. ఇప్పుడు మళ్లీ అటువంటి దుస్సాహసానికే తెగించింది. అయితే పేర్లు మారినంత మాత్రాన ఓనర్షిప్ మారదు కదా. పేర్లు 100 మార్చినా అరుణాచల్ ప్రదేశ్ మాత్రం భారత్లో అంతర్భాగమే, ఇది నిజమని మ్యాప్ కొట్టి మరీ చెప్తోంది ఇండియా. ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో పాకిస్తాన్కు అనుకూలంగా మన మీద తప్పుడు రాతల్ని రాసిన చైనీస్ అధికారిక మీడియా సంస్థ గ్లోబల్ టైమ్స్ ని కూడా నిషేధించింది ఇండియా. ఇండియా చైనా బార్డర్లో కేబినెట్ మీటింగ్ పెట్టి చైనాకు గట్టి వార్నింగ్ ఇచ్చింది అరుణాచల్ ప్రదేశ్ ప్రభుత్వం. సీఎం ప్రేమఖండు నేతృత్వంలో టిబెట్ సరిహద్దులోని చివరి పోస్టు దగ్గర జరిగిన అరుణాచల్ కేబినెట్ భేటీ మెగా పవర్ ప్రాజెక్టుల్ని ఆమోదించింది. ఇది మరో చారిత్రాత్మక అడుగు. సో వైపు పాకిస్తాన్తో తలపడుతూనే మరో పొరుగు దేశమైన చైనా చిల్లర చేష్టల్ని కూడా బలంగా తిప్పికొడుతోంది భారత్. ఇరుగు పొరుగునే ఉండే అతిపెద్ద అణ్వస్త్ర దేశాలుగా ఇండియా చైనాలపై ప్రపంచవ్యాప్తంగా ఉండే ఫోకస్సే వేరు. పైగా దక్షిణాసియాలో చైనా ప్రభావం అంతకంతకు పెరుగుతూనే ఉంది. నేపాల్, భూటాన్, శ్రీలంక వంటి దేశాల్ని మచ్చిక చేసుకుని పరోక్షంగా అక్కడ పాగా వేస్తోంది. ప్రపంచవ్యాప్తంగా కూడా శక్తివంతమైన దేశాల్లో ఒకటిగా ఎదిగింది చైనా. ఇది సహజంగానే ఇండియాకు ప్రమాద హెచ్చరిక. పైగా యుద్ధమంటూ జరిగితే మేం పాకిస్తాన్ వైపే అని బహిరంగంగా ప్రకటించింది చైనా. సో మన బద్ధ శత్రువు పాకిస్తాన్కు జిగిరీ దోస్తుగా మారిన చైనాతో ఈ హై టైమ్స్ లో అప్రమత్తంగా ఉండి తీరాల్సిందే.